బిర్యానీకి ముందుగా రైస్ని సోక్ చేసుకోవాలండి. నేను దీంతో మెజర్మెంట్ తీసుకుంటున్నాను. ఇవి కడుక్కుని బాగా వాష్ చేసుకోవాలి. బిర్యానీకి మనం రైస్ మెజర్మెంట్ తీసుకున్నాం కదండి, శుభ్రంగా వాష్ చేసుకున్నాం కదా. దీంతో నేను తీసుకున్నాను కాబట్టి దీంతో 1కి 2 వేసుకోవాలి. నేను ఇది హాఫ్ వేసాను కదా. బిర్యానీ కుక్కర్లో చేయట్లేదండి, ఈ పెద్ద గిన్నెలో చేస్తున్నాను. బిర్యానీకి ఇంత మందపాటి గిన్నె పెట్టుకోవాలి, ఇంత పెద్ద సైజు. నేను స్టవ్ ఆన్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను, కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను బిర్యానీ స్పైసెస్ అన్నీ వేస్తున్నానండి. బిర్యానీ స్పైసెస్ అందరికి తెలిసిందే కదా, నేను వేసేసుకుంటున్నాను. తర్వాత బిర్యానీ ఆకు కూడా వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. బిర్యానీలోకి 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, క్యారెట్ ముక్కలు, నానబెట్టిన గ్రీన్ బఠానీ, కొంచెం ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం కడిగి సోక్ చేసుకున్న రైస్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకుని వేసుకొని నాకు సరిపోదని నేను వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అలాగే ఫ్యూ డ్రాప్స్ నిమ్మ చెక్క వేసుకునే వాళ్ళు ఫుల్ వేసుకోవచ్చు, నేను కొన్ని కొన్ని మాత్రమే వేసుకుని డ్రాప్స్ మాత్రమే వేసుకుంటున్నాను. కొంచెం పైన నెయ్యి వేసుకుని లిడ్ పెట్టేసుకోవాలండి. ఇలాగా మగ్గుతుంది. ఇలాంటప్పుడు ఈ లిడ్ ఇలా పెట్టేసుకుని దీని మీద ఇలాంటిది ఉంటుంది కదండి, ఇది పెట్టేసుకుని అటు సిమ్ము కాకుండా హై కాకుండా ఇలా పెట్టుకోవాలి. పొడి పొడిగా బిర్యానీ అనేది రెడీ అయిపోయింది.